హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను ఫిష్ పులుసు చేశానండి, chepala pulusu. అయితే ఈ chepala pulusu వచ్చేసి నెల్లూరి పెద్దారెడ్డి chepala pulusu అయితే కాదు, ఇది నా ఓన్ అన్నమాట, నా స్టైల్లో చేశాను. అయితే ఇంచుమించుగా దాంతో సమానంగా టేస్ట్ మేబీ ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు అనేసి నేను అనుకుంటున్నాను. అయితే ఒకసారి ఇలాగ మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా బాగుంటుంది. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మేము చేసుకుంటున్న ఈ నెల్లూరు పెద్దారెడ్డి chepala pulusu ఏదైతే మనకి ఇప్పుడు యూట్యూబ్లో రొటీన్గా నడుస్తుందో, ట్రెండింగ్లో ఉందో, దాన్ని నేను నా స్టైల్లో చేస్తున్నాను అన్నమాట. ఇంచుమించు దగ్గర దగ్గరగా పోలికలు ఉంటాయి, బట్ కొద్దిగా నా ఐడియాస్ని కూడా యాడ్ చేసి ఈ పెద్దారెడ్డి చేపల పులుసుని అయితే చేస్తున్నాను. చూడండి, పెద్ద ఫిష్ని అయితే తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి సుమారు ఒక నాలుగున్నర కేజీల చేప అనేది. దాంట్లోంచి ఈ ముక్కలు అయితే తీసుకున్నాను నేను. ప్లస్ ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వాడుతూ నేను ఇప్పుడు ఇక్కడ ఫిష్ పులుసు చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, దీనికి నేను ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసేసుకుంటున్నాను. అంటే ఆయిల్ వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నాను. సుమారు కేజీ పైన నేనైతే ఈ ఫిష్ తీసుకున్నాను అన్నమాట. అవసరమైతే ఇంకా కొద్దిగా యాడ్ చేస్తాను ఆయిల్ చూసి, ఎందుకంటే మేము వీలైనంత వరకు ఆయిల్ తక్కువ తినడానికే ట్రై చేస్తాం అన్నమాట. ఆయిల్ వేడెక్కుతుంది. ఇవ్వండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో నేను ఉల్లిపాయలు వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా ఎంత ఏంటి అనేది నేను ఎలాగ స్క్రీన్ పై రాస్తాను కాబట్టి ఇక్కడ చెప్పకపోయినా కూడా మీకు స్క్రీన్ పై చూసి మీరు చేసుకోండి.
ఉల్లిపాయలు కూడా సన్నంగా కోసుకున్నాను అన్నమాట. ఎందుకంటే ఈ పులుసులో ఉల్లిపాయలు అసలు కనపడకుండా ఉడికిపోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో నేను కాస్త ఉప్పు వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా అవుతాయి. ఇదిగోండి, ఉల్లిపాయలు మగ్గడానికి మూత అయితే పెట్టేశాను. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత నేను మీకు చూపిస్తాను. అప్పటి వరకు ఈ టమాటాలు ఏదైతే ఉన్నాయో అవి కోసేసుకుంటాను. ఓకే అండి, మన ఉల్లిపాయలు అయితే కలర్ మారిని చూసారా? ఈ మూమెంట్లో ఇందులో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఇక్కడ చూడండి. ఇది కూడా ఈ టైంలో వేయడం వల్ల ఫ్రై అవుతుంది అన్నమాట బాగా. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసానండి. అంటే నా స్పూన్ చిన్నది, దాని ప్రకారం చూసుకుంటే రెండు టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నాను చూడండి. ఆ తర్వాత టమాటాలు, ఇవి కాస్త మగ్గనిద్దామంటే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేస్తే ఇవి మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత మిగతా ఐటమ్స్ వేసుకుందాము. అలాగే ఈ సెటప్ ఏదైతే ఉందో ఇది మారిపోయింది అనుకుంటున్నారు కదా, అయితే నేను ఇప్పుడు ఈ వంట వచ్చేసి వేరే చోట చేస్తున్నాను. మేము ఇల్లు మారిపోయామన్నమాట. కనుక ఇక్కడ ఈ సెటప్ ఉంది. ఇంకా దీన్ని కొద్దిగా డెవలప్ చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇవి టమాటాలు అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఓకే అండి, ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మన టమాటాలు ఏదైతే ఉన్నాయో మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మసాలాలు వేసేసుకొని ముందుకెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇందులో ఇప్పుడు ఫస్ట్ పసుపునైతే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఆ తర్వాత ధనియా పౌడర్ వేస్తున్నాను చూడండి. ఆ తర్వాత కారం వేస్తున్నాను.
ఆ తర్వాత ఇదిగోండి జీరా పౌడర్ వేస్తున్నాను. ఇక్కడితోటి ఈ పౌడర్ మసాలాలు ఏదైతే ఉన్నాయో అవి పూర్తయినాయి. దాని తర్వాత ఇంకా వేయాల్సిన ఐటమ్స్ ఉన్నాయి, అవి వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో నేను వాటర్ పోసేస్తున్నాను చూడండి. కొన్ని వాటర్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేస్తాను నేను దీంట్లో. ఇప్పుడు ఇంకా మనము చింతపండు పులుసు కూడా వేసేది ఉంది దీంట్లో. అయితే ఈ ఫిష్ ముక్కలు ఈ టైంలో వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఈ ఫిష్ ముక్కలు కాస్త ఉడికిన తర్వాత అప్పుడు మళ్ళీ చింతపండు పులుసుని వేసుకుందాము. ఈ ముక్కలు పూర్తిగా దీంట్లో ములిగేదాకా వాటర్ ఉంది చూసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇది మగ్గిన తర్వాత ముక్కలు చింతపండు పులుసుని అయితే వేసుకుందాము. ఒకటి ఒక ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు నేను ఈ మన ఫిష్ కర్రీ దగ్గరకు వచ్చాను చూడండి. మస్తుగా ఉడుకుతుంది చూసారా, మామూలుగా ఉడకట్లేదు, కలర్ఫుల్గా కూడా ఉంది. ఇది ఇక్కడ నుంచి మనం స్పూన్ పెట్టి కదపడానికి ఉండదు. కాస్త స్టవ్ కూడా మీడియంలో పెట్టాను, ఎందుకంటే ముక్కలు బాగా హీట్ మీద విరిగిపోతాయి కదా, దాని గురించి. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నాను చూడండి ఇక్కడ. అలాగే ఆ తర్వాత ఇది వచ్చేసి స్పెషల్ ఇంగ్రీడియంట్ అనమాట. ఒక కొబ్బరికాయని మస్తుగా మిక్సీలో తిప్పేసి రెండు సార్లు పాలు అయితే తీసాను, కొబ్బరి పాలు. ఇదే ఈరోజు మన ఈ ఫిష్ పులుసులో స్పెషల్ అన్నమాట. ఇది వేస్తే మీకు దీని యొక్క చిక్కదనంతో పులుసు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి కొబ్బరి పాలు కూడా ఇక్కడ వేసేసాను, ఎందుకంటే మనకి కేరళ వంటకాల్లో కొబ్బరి ఎక్కువగా వాడతారు వాళ్ళు ఫిష్ కర్రీలో. ఆ దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని నేను ఇక్కడ కొబ్బరి పాలతో ఫిష్ పులుసుని అయితే పెట్టాను అనమాట. చూడండి, ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఒక్క పది నిమిషాల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
ఓకే అండి, పది నిమిషాలు అయింది. మీడియం మీద పెట్టాను ఫ్లేము. చూడండి, మన పులుసు ఏదైతే ఉందో మస్తుగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇంకోటి ఇంచుమించు మన ఈ పులుసు ఏదైతే ఉందో దగ్గర పడింది. ఈ మూమెంట్లో నేను దీంట్లో కొత్తిమీర వేస్తున్నాను. చూడండి, మస్తుగా వేస్తున్నాను కొత్తిమీర, ఎందుకంటే కొత్తిమీరతోటి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మస్తుగా వేసాను కొత్తిమీర, మామూలుగా వేయలేదు, చాలా ఎక్కువ వేసాను అనమాట. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు సిమ్ మీద వదిలేద్దామండి. వదిలేస్తే ఈ ఆయిల్ కూడా పైకి వస్తుంది. అప్పుడు ఈ ఏదైతే మన పులుసు ఉందో రెడీ అవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయండి. గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా వస్తూ ఉంటాయి. అలాగే ఈ మధ్యకాలంలో కాస్త వీడియోలు లేట్ అయినాయి, తప్పకుండా ఇక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూషన్ వీడియోస్ దగ్గర దగ్గరగా వస్తూ ఉంటాయి. నేను కాస్త బిజీగా ఉండడం వల్ల ఒక గ్యాప్ అయితే ఏర్పడింది కనుక మళ్ళీ మంచి మంచి కర్రీస్ ఇంకా ముందు ముందు వస్తూ ఉంటాయి. ఒక్క పది నిమిషాల తర్వాత నేను మీకు కలుస్తాను. ఓకే అండి, ఒక పది నిమిషాలు అయింది. మన కర్రీ వచ్చేసి క్లైమాక్స్ వచ్చేసింది. అదిరిందండి కర్రీ, టేస్ట్ చాలా బాగుంది. పులుసు మామూలుగా లేదు. అలాగే కొబ్బరి పాలు కూడా వేసాం కాబట్టి దాని యొక్క కమ్మదనం కూడా దీంట్లో వచ్చింది, చాలా బాగుంది. ఓకే అండి, మనం ఇప్పటివరకు ఈ కర్రీని అయితే చేసుకున్నాం కదా. ఇదిగో ఫైనల్ లుక్ ఇది వచ్చేసి కర్రీది. ఈ మూమెంట్లో మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ షేర్వా ఏదైతే ఉందో ఈ విధంగా వచ్చింది చిక్కగా. ఇంకా మీకు ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకొక ఐదు నిమిషాల పాటు వండుకుంటే సరిపోతుంది, ఇంకా చిక్కబడుతుంది. అయితే నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడితో క్లోజ్ చేసుకున్నాను నా కర్రీని. అలాగే ఇంకొక కొత్త వీడియోలో ఇంకొక కొత్త కర్రీతోటో వేరే రెసిపీతోటో నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.